బీడీ కార్మికులకు జీవన భృతి ఇవ్వాలని చెప్పేసి మా యూనియన్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసిన ఫలితంగానే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రి సీతక్క గారు ఆగస్టు నెల నుంచి జీవన భృతి చేయూత పథకం కింద ఇస్తామని ప్రకటించారు. ఆ ప్రకటనను మేము స్వాగతిస్తున్నాం. ఇవాళ తెలంగాణలో లక్షలాది మంది బీడీ కార్మికులు బీడీ పరిశ్రమ నమ్ముకొని బతుకుతూ ఉన్నారు. పని లేక, పని దినాలు లేక, పరిశ్రమ సరిగా నడవక, కూలీ వేతనాలు రాక, కూలీ వేతనాలు తక్కువ ఉండి కుటుంబాన్ని పోషించుకునే దాంట్లో అనేక ఆర్థిక ఇబ్బందులకు కార్మికులు గురవుతున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే బీడీ కార్మికులందరికీ, పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ చేయూత పథకం కింద 4000 రూపాయల జీవన భృతి ఇస్తామని ప్రకటించి ఎన్నికల్లో మేనిఫెస్టోలో వాగ్దానం చేసి వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళు అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచిపోయినా జీవనభృతి వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్న కార్మికులకు నిరాశ మిగిలింది. గత్యంతరం లేని పరిస్థితుల్లో మా తెలంగాణ పరిస్థితుల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU రాష్ట్ర కమిటీ జూలై 8వ తేదీ నుండి 19వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో కార్మికులతోటి ధర్నాలు చేసి వ్యక్తిగత దరఖాస్తులతో పాటు యూనియన్ తరఫున విజ్ఞాపన పత్రం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. ఆ నిర్ణయంలో భాగంగా నిజామాబాదు, నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల, జగిత్యాల, సిరిసిల్ల అనేక జిల్లాలలో వేలాది మంది కార్మికులతోటి కలెక్టరేట్ వద్ద ధర్నాలు చేసి కార్మికుల యొక్క వ్యక్తిగత దరఖాస్తులు మా యూనియన్ తరఫున విజ్ఞాన పత్రం ఇవ్వడం జరిగింది. కార్మికుల పోరాట ఫలితంగానే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర మంత్రి సీతక్క గారు ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనను కూడా మేము స్వాగతిస్తున్నాం. ఆగస్టు నెల నుంచి అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆగస్టు నెల ఇస్తున్నప్పటికి కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా 2000 రూపాయలు వచ్చే వాళ్ళకైనా రాని వాళ్ళకైనా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రకటన మేరకు ఇవ్వకపోతే మేము మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని, అవసరమైతే చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.